నూతన సంవత్సర వేడుకలతో పాటు పూజా ఇంటర్నేష‌న‌ల్ ఒలంపిక్ స్కూల్ను ప్రముఖ టీవీ యాంకర్ శ్రీముఖి చేతుల మీదుగా డిసెంబర్ 31న ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా మహిళల సహజ సౌందర్యాన్ని కాపాడే రీతిలో ప్రముఖ కాస్మెటాలజిస్ట్ సంస్థ సహకారంతో సంస్కృతి స్వచ్ఛంద సంస్థ, raja foundation సంస్థలు సంయుక్తంగా ఇదే ప్రాంగణంలో పూజా లేడీస్ హెల్త్ క్లబ్ ప్రారంభిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ మేరకు పూజా ఇంటర్నేష‌న‌ల్ ఒలంపిక్ స్కూల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. పూజా లేడీస్ హెల్త్ క్లబ్లో అనేక ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేశామని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్కృతి స్వచ్ఛంద సంస్థ కార్యదర్శి ఒంటరి శ్రీనివాసరెడ్డి, raja foundation వ్యవస్థాపకులు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ జనని శ్రీమూర్తులు రకరకాలైన కాలుష్యాలతో, అనారోగ్యాలతో మరియు అనేక రకాలైన ఒత్తిడులతో సతమతమవుతూ ఇబ్బంది పడుతున్న మహిళల కోసము ప్రత్యేకంగా మన ప్రొద్దుటూరులో ఈ యొక్క raja foundation మరియు సంస్కృతి స్వచ్ఛంద సంస్థల తరపున మరియు ముంబై కాస్మెటాలజీ ఎక్స్పర్ట్ కంపెనీ వారిచే ఈ యొక్క పూజా లేడీస్ హెల్త్ క్లబ్ను మేము ఇక్కడ ప్రొద్దుటూరులో ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఈ యొక్క ప్రారంభోత్సవానికి 31వ తేదీ మన సినీ యాంకర్ శ్రీముఖి గారు రాబోతున్నారు. ఇక్కడ ఈ యొక్క ప్రారంభోత్సవంతో పాటు పూజా కిడ్స్ ఒలింపిక్ స్కూలు మరియు నూతన సంవత్సర సంబరాలు కూడా జరగబోతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మేము కోరుచున్నాము. పూజా లేడీస్ హెల్త్ క్లబ్ లో జిమ్, స్లిమ్ మరియు స్విమ్మింగ్, ఏరోబిక్స్, యోగా, ధ్యాన మందిరము, అన్ని రకాలైన వసతులతో ఇక్కడ ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాము.